ఫుల్ పీస్ ఇది. కాటనేనా?
నెక్స్ట్ వన్ కూడాను అండ్ ఇదంతా కూడాను లెహరియా కాన్సెప్ట్ లో మనకి సీక్వెన్స్ వీవింగ్ వచ్చేస్తుంది అక్క. సీక్వెన్స్ ఇది డిజైనర్ పీస్.
చాలా బాగుంది లుక్.
ఇది చెప్పాలంటే నేను ఓన్ గా చేయించుకున్న కాన్సెప్ట్ అని కూడా చెప్పొచ్చు. కాటన్ లో వస్తుంది అక్క. చికెన్ కర్రీ కాన్సెప్ట్ లోనే డిజైనర్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. సేమ్ మనకి వర్క్ వచ్చేసి వీనెక్ ఇచ్చేస్తారు ఆర్గాన్జాతో. కాంట్రాస్ట్ దుపట్టాస్ చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. చార్ట్స్
కాటన్లో వన్ మోర్ ట్రెండింగ్ డ్రెస్ అండి.
trending dress with frock style వచ్చేసి ప్యాచ్. అండ్ ఇక్కడ రెగ్యులర్ గా రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చేసి V neck pattern, V neck with 3D concept లాగా వచ్చేస్తుంది. మంచి blue colour shade, peach pink with white combination and V neck లాగానే ఇచ్చేస్తారు. Knot work and mirror work provide చేస్తారు. బాగా ట్రెండ్ అవుతుంది హకోబా వర్క్ అయితే, అది చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంది మన స్టోర్ లో అయితే. నెక్స్ట్ పీస్ వచ్చేసి కూడాను సేమ్ క్యాటలాగ్ కాన్సెప్ట్ లో వస్తుంది అక్క, విత్ సెల్ఫ్ కలర్ లో వచ్చేస్తుంది.
చిక్.
ఇది కూడాను మంచి షైన్ ఉంటుంది, పార్టీ వేర్ పీస్.
అంటే సింగిల్ సైడ్ అయినా మనకి హెవీగా వర్క్ ఇచ్చారండి.
Yeah,
నిజంగా ఇది బాలీవుడ్ సెలబ్రిటీ స్టైల్ డ్రెస్ ఇది.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి కూడాను almost one of the best trending అనమాట. మనం ఒక 6 మంత్స్ నుంచి కూడా సేల్ చేస్తున్న క్యాటలాగ్ ఇది. టిష్యూస్ లో అయితే ఫాస్ట్ గా స్టాక్ అయిపోతుంది అక్క. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు శ్రీ సాయి దుర్గా కలెక్షన్స్లో ఉండే బ్యూటిఫుల్ dresses అండి. అంటే 999 ఫ్రీ షిప్పింగ్ రేంజ్ నుంచి కూడా బోల్డ్ వెరైటీస్ నేను చూపిస్తున్నాను. అంటే semi party wear, party wear, office wear, party వేర్లో beautiful outfits అండి. ఎస్పెషల్లీ ఈ షో టాపర్ అంటే మనకి అన్నీ కూడా టస్సర్ స్టైల్ మెటీరియల్స్ కానీ tissue style materials, tissue materials with heavy works అండి. ఆసమ్ ఉన్నాయి, వెరీ యూనిక్ అనమాట. అండ్ అన్నీ కూడా మీడియం టు కొన్ని XXXL size దాకా కూడా అవైలబుల్ ఉన్నాయి. XXL వరకు అయితే చాలా ఉంటాయి, XXXL సైజ్లో కూడా ఉన్నాయండి. అండ్ ఈ షాప్ వచ్చేసి Kukatpally లో ఉంటుంది. Address, లొకేషన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. రాలేని వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకుని కూడా పర్చేస్ చేయొచ్చు. 2 dresses తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. 590 రూపీస్ నుంచి కూడా వీళ్ళ దగ్గర dresses అవైలబుల్గా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ స్వాతి.
హాయ్ అక్క, welcome to Sri Sai Durga collection. One more video. ఇది వచ్చేసి 3 పీస్ సెట్స్ అక్క, స్టార్ట్స్ ఫ్రమ్ 999.
యా, ఓకే, ఓకేరా,
ఈ వీడియోలో 999 నుంచి చూపిస్తున్నాను. అలా అని చెప్పి అన్ని కలెక్షన్ అయితే చూపించలేను, కొన్ని మాత్రం చూపిస్తున్నాను.
ఓకేరా,
ఇంకా మీకు వీడియో కాల్ ఆప్షన్ అయితే ఇస్తున్నాను. అండ్ మీరు స్టోర్కి అయితే విజిట్ అవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి మల్మల్ కాటన్ కాన్సెప్ట్లో వస్తుంది అక్క. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఓన్లీ 999లో ఫుల్ సెట్ వచ్చేస్తుంది. అండ్ మనకి బాటమ్ సేమ్ ఇలా బాటమ్ వచ్చేస్తుంది. లైట్ పేస్టల్ కలర్సే ఉంటాయి. కలర్ ఆప్షన్స్ కూడా మనకి 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 999 అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది అక్క. సింగిల్ పీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి, మినిమం 2 are above తీసుకున్న వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ ఉంటుంది 3 పీస్ సెట్స్లో.
ఓకే, ఓకేరా,
సో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూపిస్తాను.
ఓకే. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ పీస్ ఇది.
నెక్స్ట్ వన్ కూడాను సేమ్ కాటన్, జైపూర్ కాటన్లోనే వచ్చేస్తుంది.
కాటనేనా?
ఫుల్ సెట్ 3 పీస్ సెట్టే. అండ్ కలర్ ఆప్షన్స్ కూడాను 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అక్క. స్ట్రైట్ కట్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. అండ్ మీకు దుపట్టా కూడా చూడొచ్చు, పెద్ద దుపట్టా వచ్చేస్తుంది అక్క. సో ఇలా మీరు 2 సైడ్స్ వేర్ చేయొచ్చు. ఇలా చాలా పెద్ద దుపట్టా కూడా వచ్చేస్తుంది. సేమ్ ప్రైస్ వచ్చేసి 1199. 1199. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా థ్రెడ్ లైన్స్ వచ్చేస్తుంది అండ్ మిరర్స్ ఇచ్చేస్తారు. Same 3/4 sleeves, straight cut, lining అయితే ప్రొవైడ్ చేసి ఉండదు. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ బేసిక్లో బాటమ్ వచ్చేస్తుంది. సో ఈ ప్యాటర్న్లో మనకి 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అక్క. జస్ట్ మీరు కలర్ స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడాను నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. సైజెస్ అయితే M to XXL sizes వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ మినిమం 2 పీసెస్, మీరు 2 or more, minimum 2 or more తీసుకున్నా.
ఓకేరా. Shipping free. మీరు ఒకవేళ ఒకటి తీసుకుంటే ఆన్లైన్లో అడిషనల్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది.
యా
మీరు విజిట్ చేస్తే చక్కగా ట్రయల్ చేసుకుని పర్చేస్ చేయొచ్చండి.
యా మనకి 1490 రేంజ్ అక్క.
నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఓకే.
ఇది కొంచెం మనకి సెమీ పార్టీ వేర్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. Party wear or semi party wear whatever ఎలా అయినా ట్రై చేయొచ్చు. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇదంతా కూడాను లెహరియా కాన్సెప్ట్ లో మనకి సీక్వెన్స్ వీవింగ్ వచ్చేస్తుంది అక్క. సీక్వెన్స్ కూడా కాదు, వీవింగ్. యోక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ వర్క్ ఇచ్చేస్తారు, ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది. 3/4 స్లీవ్స్ అండ్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. మీరు వీవింగ్ ఇలా చూడొచ్చు. సేమ్ సెల్ఫ్ కలర్ లోనే మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే బాటమ్ వచ్చేస్తుంది. సో సేమ్ అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా హెవీగా పెద్ద దుపట్టా వచ్చేస్తుంది అక్క, బనారసి స్టైల్ దుపట్టా వీవింగ్ స్టైల్లోన. సేమ్ 1490 ప్రైస్. సో ఈ ప్యాటర్న్ లో మన దగ్గర కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. M to XXL sizes అక్క. So Stock అయితే ఫాస్ట్గా అయితే మూవ్ అయిపోతుంది.
Okay.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేయొచ్చు. అండ్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాను.
L to XXL sizes ఉన్నాయా?
Okay, L to XXL sizes.
okay.
ఈ 5 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది అక్క, ఓన్లీ 1490.
ఓకేరా.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అక్క. ఇది డిజైనర్ పీస్.
చాలా బాగుంది లుక్.
ఇది చెప్పాలంటే నేను ఓన్గా చేయించుకున్న కాన్సెప్ట్ అని కూడా చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ కూడాను మనకి ప్యూర్లీ మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మంచి షైన్ కూడా ఉంటుంది fabric, light weight. Yoke part ఇదంతా కూడాను థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తారు అక్క. Same 3/4 sleeves. Top అంతా కూడా ఇలా అక్కడక్కడ బూటీ లాగా మనకి ఫుల్ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేసి ఉంటుంది 2 సైడ్స్ కూడాను. అండ్ దుప్పట్టా హెవీగా వస్తుంది అక్క.
ఓకే. ఇదేంటంటే కొంచెం మనకి Kashmiri style, woollen style work ఉంటుందండి.
యా
మెటీరియల్ నిజంగా షైన్ ఉంది. వీడియోలో కంటే దీని రియల్ లుక్ బాగుంది.
యా
దుపట్టా కూడా మనకి ఇలా మంచి దుపట్టా మొత్తం.
బిగ్ సైజ్ దుపట్టా హెవీగా వర్క్ ఇచ్చేస్తారు. అండ్ మనం వేరే dresses కి కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు దుపట్టాని. సైజెస్ కూడాను M to XXL sizes, only 1490.
Okay.
One వచ్చేసి ఇది మనకి కాటన్ లో వస్తుంది అక్క. చికెన్ కర్రీ కాన్సెప్ట్ లోనే డిజైనర్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. సేమ్ దుపట్టా వచ్చేసి మనకి మళ్ళీ ఫ్లోరల్ కాన్సెప్ట్ లో దుపట్టా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
సో టాప్ డీటెయిలింగ్ వచ్చేస్తే మనకి ఇక్కడ అంతా కూడాను వర్క్ ఇచ్చేస్తారు అక్క. రౌండ్ నెక్ కాన్సెప్ట్ లో mirror work and knot work వస్తుంది. And middle of the top వచ్చేసి ఇక్కడ కొంచెం ఫ్లోరల్ డిజైనర్ ఇచ్చారు. అంతా చికెన్ కర్రీ కాన్సెప్టే. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడాను ఫినిషింగ్ లేస్ వచ్చేస్తుంది. అండ్ సేమ్ ఫ్లోరల్ మనకి దామన్ ప్లేస్ కూడాను ఇలా మనకి కొంచెం dual mix up colour shade అనమాట. Pista green with peach orange colour shade. Same self colour bottom and dupatta వచ్చేస్తుంది. దుపట్టా కూడా మనకి ఇలా ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది అక్క. M to XXL sizes available ఉంది. After discount 1490.
చాలా బాగుందిరా. లుక్ వైజ్ కూడా బాగుందండి.
Yeah yeah medium to XXL.
Sizes medium to XXL ఉంటాయి.
And back side dress కూడాను మనకి ఇలా floral design back over వచ్చేస్తుంది. అండ్ సేమ్ ప్యాటర్న్ లో మనకి వీనెక్ కాన్సెప్ట్ వస్తుంది. Next pattern, so peach colour, peach orange shade.
సేమ్ మనకి వర్క్ వచ్చేసి వీనెక్ ఇచ్చేస్తారు ఆర్గాన్జాతో. And middle of the top వచ్చేసి ఇక్కడ ఫ్లోరల్ కాన్సెప్ట్ సేమ్ చికెన్ కర్రీలో వచ్చేస్తుంది. అండ్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది అక్క. దట్టు మనకి ఫుల్లీ కాటన్ లైనింగే ప్రొవైడ్ చేసి ఉంటుంది. లైక్ ఇలా హకోబా కాన్సెప్ట్ లో కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది హకోబా కాన్సెప్ట్ అయితే. And same 3/4 sleeves, V neck, same 1490 range, M to XXL sizes.
Okay.
And one more piece వచ్చేసి స్ట్రైట్ కట్ కాన్సెప్ట్ లో వచ్చిన వీనెక్ సేమ్ ఇలా వచ్చేస్తుంది అక్క. ప్రింటెడ్ కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. White with green shade V neck ఇచ్చేస్తారు. ఇక్కడ సింపుల్ గా పర్ల్స్ తో బీడ్స్ తో నీట్ గా ఫినిషింగ్ ఇచ్చేస్తారు. ప్యాచ్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో. అండ్ 3/4 స్లీవ్స్ కూడాను మనకి ఇలా లేస్ తో ఫినిషింగ్ ఇచ్చేస్తారు అనమాట. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ కాన్సెప్ట్ లో బాటమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ దుపట్టా కూడాను మనకి సేమ్ ఫ్లోరల్ కాన్సెప్ట్ లోనే బాటమ్ అండ్ దుపట్టా మ్యాచింగ్ వచ్చేస్తుంది. Same price 1490, M to XXL sizes.
Okay. So ఇందులోనే ఈ కలర్ కూడా ఉందండి.
So one more colour option, same white with pink shade వచ్చేస్తుంది.
nice అండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. సో ఇది విచిత్ర సిల్క్ మెటీరియల్తో వచ్చిందండి.
యా, విచిత్ర సిల్క్ మెటీరియల్.
మంచి మ్యాంగో ఎల్లోకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
అన్ని కాంట్రాస్ట్ దుపట్టాసే వస్తాయి అక్క. కాంట్రాస్ట్ దుపట్టాస్ చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. చార్ట్స్ కూడాను కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. సేమ్ విచిత్ర సిల్క్ యోక్ బాట్లో వర్క్, 3/4 స్లీవ్స్, టాప్ అంతా బూటీ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఫుల్ లెంత్ లో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. అండ్ బాటమ్ కి కూడాను మనకి దామన్ ప్లేస్ లో కొంచెం వర్క్ అనేది ఫినిషింగ్ ఇచ్చేస్తారు. అండ్ కాంట్రాస్ట్ బేసిక్ లో వచ్చేస్తుంది. దుపట్టా కూడా హెవీ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ that మనకి దుపట్టా కూడా బిగ్ సైజ్ దుపట్టా వచ్చేస్తుంది అక్క. సేమ్ ప్యాటర్న్ లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో కలర్ ఆప్షన్స్ కూడా చూపించేస్తాను.
ఓకే.
Dupatta and green, so blue with yellow combination and yellow with maroon combination. So మంచి డార్క్ కలర్ చార్ట్ లోనే వచ్చేస్తుంది అక్క కలర్ కాంబినేషన్స్ కూడాను.
Okay.
M to XXL sizes, after discount price 1533. And yeah, trending dress with frock style, frock style వస్తుంది.
కాటన్లో one more trending dress అండి. Okay.
3 కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ హై నెక్ కాన్సెప్ట్ వస్తుంది, వీ నెక్ లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ప్యాచ్, అండ్ ఇక్కడ అంతా కూడాను టాప్ అంతా కూడాను ఇక్కడ వర్క్ ఇచ్చేస్తారు, బిడ్ వర్క్ లాగా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ కొంచెం ఆలియా కాన్సెప్ట్ లోనే కనిపించేస్తుంది. ఇక్కడ కూడా Work ఇచ్చేస్తారు.
Okay.
Fully frock style concept, floral లోనే బాటమ్ అండ్ దుపట్టా కూడాను మనకి సేమ్ ఫ్లోరల్ లోనే వచ్చేస్తుంది with purely Jaipur cotton concept.
ఓకే. Okay.
Cotton లో ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ స్లీవ్స్ కూడాను మనకి ఇలా ఫ్లోరల్ కాన్సెప్ట్ లో ఇచ్చేస్తారు. వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంది అక్క పీస్ వైజ్ గా చూసుకుంటే. And colour options, 2 colour options available ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 1490, M to XXL sizes.
Okay.
Next one వచ్చేసి కూడాను మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ పైన కాంట్రాస్ట్ బేసిక్ లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో దుపట్టా వస్తుంది అక్క. టాప్ వచ్చేసి మస్లిన్ అండ్ ఒక పార్ట్ వచ్చేసి ఇక్కడంతా కూడా foil mirror work and thread work ఇచ్చేస్తారు. అండ్ టాప్ అంతా కూడాను బూటీ లాగా వచ్చేస్తుంది. And 3/4 sleeves and మనకి ఇన్సైడ్ వచ్చేసి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. Same M to XXL sizes.
Okay.
Dupatta వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గ్రీన్ బ్లూ షేడ్ లో వచ్చేస్తుంది అనమాట.
సైజెస్ కూడాను M to XXL 4 sizes ఉంటాయి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని మాత్రమే ఆర్డర్ ప్లే చేసుకోండి, ఎందుకంటే అడగకుండా పేమెంట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో 2 మోర్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంది. Sizes M to XXL. After discount price is only 1424.
Okay, బాగుంది colour combination, fabric design, everything is very perfect అండి. సో అగైన్ మనం కాటన్లో ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ చూస్తున్నామండి.
Alia design with Jaipur cotton printed concept లో వస్తుంది కదా, అలాంటి ప్యాటర్న్. సో డీటెయిలింగ్ వచ్చేస్తే green shaded with peach thread work patch ఇచ్చేసారు అనమాట. ఇక్కడంతా ప్యాచ్ వర్క్ ఆలియా డీటెయిలింగ్ లోనే సింపుల్ గా టాజిల్ ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ వచ్చేసి almost full sleeve concept, full sleeve లోనే వస్తుంది. అండ్ ఫ్రాక్ స్టైల్ అక్క, ఫుల్ ఫ్రాక్ వస్తుంది, స్లిట్ అయితే ఉండదు.
ఓకే,
అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్లో బాటమ్ ఇచ్చేస్తారు. దుపట్టా మాత్రం చాలా బాగుంది, వేర్ చేస్తే మాత్రం చాలా కంఫర్టబుల్ ఉంది. మెయిన్లీ డ్రెస్ అయితే ఆ ఫిట్టింగ్స్ వైజ్ గా కూడా చాలా బాగుంది.
కాటన్లో.
సైజెస్ వచ్చేసి M to XXL sizes వరకు కూడా అవైలబుల్ ఉంది అక్క. After discount price 1952. And next ఈ ఆర్టికల్ అయితే ఖచ్చితంగా రీస్టాకింగ్ ఐటమ్, రెగ్యులర్ గా రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చేస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇదంతా హెవీగా thread work and knot work లాగా ఇచ్చేస్తారు. స్లీవ్స్ కూడాను ఫుల్ స్లీవ్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది. అండ్ మనకి లైనింగ్ ప్రొవైడ్ చేసి ఉంటుంది అక్క. దుపట్టా కోసమే డ్రెస్ పర్చేజ్ చేసే వాళ్ళు చాలా మంది.
ఓకే.
సో ఈ దుపట్టా అయితే ఇలా ఉంటుంది. హకోబా వర్క్ విత్ లెహరియా కాన్సెప్ట్ లో దుపట్టా ఇచ్చేస్తారు విత్ మిక్స్డ్ కలర్స్. సైజెస్ వచ్చేసి M to XXL size కూడా అవైలబుల్ ఉంది. After discount price 2862, only 2862లో వచ్చేస్తుంది.
okay.
V neck pattern, V neck with 3D concept లాగా వచ్చేస్తుంది. మంచి బ్లూ కలర్ షేడ్, వీనెక్ కూడాను మంచి పర్ల్స్, కాంట్రాస్ట్ పర్ల్స్ తో హైలైట్ చేశారు. అండ్ సేమ్ 3/4 స్లీవ్స్ వచ్చేస్తుంది. Straight cut concept. And almost అన్నింటికి కూడాను బాటమ్స్ అన్నింటికి పాకెట్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ లైనింగ్ కూడాను ఫుల్ లెంత్ లైనింగ్ కూడా వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడాను మనకి సేమ్ ఫాలింగ్ స్టైల్ దుపట్టా ఫ్లోరల్లో వచ్చేస్తుంది అనమాట. సైజెస్ కూడాను M to XXL sizes అక్క. After discount price is only 2982.
Okay.
And same V neck pattern లో మనకి one more colour option, floral design change అవుతుంది అండ్ వర్క్ చేంజ్ అవుతుంది. హెవీగా వీనెక్ వచ్చేస్తుంది. ఇక్కడ అంతా కూడాను వర్క్ ఇచ్చేస్తారు, hand work. And same 3/4 sleeves. And dupatta వచ్చేసి మనకి ప్లెయిన్ నాజ్మిన్ దుపట్టా ప్రొవైడ్ చేస్తారు.
Okay.
M to XXL size, after discount only 1840.
ఓకేరా.
And last one వచ్చేసి మనకి పేస్టల్ కలర్ షేడ్లో వచ్చేస్తుంది. Peach pink with white combination. And V neck లాగానే ఇచ్చేస్తారు. Knot work and mirror work provide చేస్తారు ఒక ఫుల్లీ నెక్ లైన్ అంతా కూడాను. M to XXL sizes వస్తుంది. ఫుల్ లెంత్ లో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. వైట్ అయితే చాలా బాగుంది పింక్ కలర్ కాంబినేషన్ కి. సైజెస్ వచ్చేసి M to XXL, after discount price only 1840.
Okay.
ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది హకోబా వర్క్ లాగా వస్తుంది అక్క. కాటన్లే ఆర్గంజా దుపట్టా ఇచ్చేస్తారు. అండ్ మనకైతే బాగా ట్రెండ్ అవుతుంది హకోబా వర్క్ అయితే, అండ్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంది మన స్టోర్ లో అయితే. యోక్ పార్ట్ అంతా పర్ల్ వర్క్ ఇచ్చేస్తారు, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
And 3/4 sleeves peach pink colour shade లో వస్తుంది వర్క్ వైజ్ గా. అండ్ సేమ్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. దట్టు మనకి కాటన్ లైనింగ్ అనేది ఇచ్చేస్తారు. అండ్ డీటెయిలింగ్ కూడాను మనకి దామన్ కూడాను ఫినిషింగ్ ఆర్గాన్జాతో ఫినిషింగ్ ఇచ్చేస్తారు అక్క. సేమ్ ఆర్గాన్జా ఫ్లోరల్ లో దుపట్టా వచ్చేస్తుంది. M to XXL size, after discount price 1752, only 1752.
Okay, nice అండి. Beautiful కలర్తో వచ్చిందండి. నెక్స్ట్ పీస్ అయితే ఇంకా చాలా బాగుంది. మంచి
నెక్స్ట్ పీస్ వచ్చేసి కూడాను సేమ్ క్యాటలాగ్ కాన్సెప్ట్ లో వస్తుంది అక్క, విత్ మనకి tissue concept, Banaras tissue concept లో వస్తుంది. మంచి colour combination, cream white shade, V neck highlight చేశారు. పూర్తిగా వీనెక్ అంతా పర్ల్స్ వర్క్ హెవీగా not work అనేది ప్రొవైడ్ చేశారు అక్క.
జర్దోజీ వర్క్ అది ఇచ్చేసరికి బాగా హైలైట్ అవుతుంది. మెటీరియల్ కూడా బాగా షైనీ షైనీగా ఉందండి. మంచి పార్టీ వేర్ లాగా వాడచ్చు.
అంతా వీవింగ్ వస్తుంది అక్క, టాప్ అంతా వీవింగ్ వస్తుంది. మనకి లైనింగ్ కూడాను కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ డ్రెస్ కి దుపట్టా అయితే చాలా బాగుంటుంది with orange and pink shade. So ఇలా డ్యూయల్ షేడ్ దుపట్టా చాలా అంటే చాలా బాగుంది అక్క.
ఓకేరా,
సైజెస్ కూడాను L to XXXL sizes వరకు అవైలబుల్ ఉంది. And after discount price is 2982, 2982 with free shipping వచ్చేస్తుంది.
okay done అండి. ఓకే.
అండ్ సేమ్ మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లోనే సెల్ఫ్ కలర్లో వచ్చేస్తుంది. ఇది కూడాను మంచి షైన్ ఉంటుంది, party wear piece. Yoke part అంతా కూడాను ఇలా హెవీగా మనకి జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. టాప్ కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చేసి వీవింగ్ ఇచ్చేస్తారు అక్క, మంచి షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడాను. సేమ్ 3/4 స్లీవ్స్ వచ్చేస్తుంది, సెల్ఫ్ కలర్ లోనే బాటమ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్ స్టైల్లో దుపట్టా, డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది దుపట్టా.
అంటే సింగిల్ సైడ్ అయినా మనకి హెవీగా వర్క్ ఇచ్చారండి.
Yeah
నిజంగా ఇది బాలీవుడ్ సెలబ్రిటీ స్టైల్ డ్రెస్ ఇది. చాలా అవసరం ఉంది. ఈవినింగ్ సింపుల్గా వేసుకెళ్ళిపోవచ్చు రిసెప్షన్స్కి, ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో సూపర్ ఉంటుందండి look wise.
yeah and light weight fabric కూడాను
yeah, కింద కూడా మనకి ఇలా వర్క్ అయితే ఇచ్చారు. ఏదైతే దుపట్టాకు ఉందో పర్సనల్గా నాకైతే చాలా బాగా నచ్చింది.
లేస్. యా 2982 అక్క.
ప్రైస్ రా?
L to XXXL sizes, M అయితే అవైలబుల్ ఉండదు టిష్యూలో.
okay.
And next one more piece కూడాను సేమ్ టిష్యూలోనే చూసేద్దాము.
ఓకే.
సెల్ఫ్ ప్లెయిన్ టిష్యూ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ వర్క్ మాత్రమే ఇక్కడ అంతా కూడా జరీ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. 3/4 sleeves, L to XXXL sizes మాత్రమే అవైలబుల్ ఉంది అక్క, సేమ్ క్యాటలాగ్. అండ్ దుపట్టా వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ లో cut work style dupatta, blue and green combination, చాలా పెద్ద దుపట్టా వస్తుంది. సో ఇలా వచ్చేస్తుంది అక్క ఓవరాల్ లుక్ అయితే. L to XXXL size వచ్చేసి MRP వచ్చేసి 2890, after discount 2312, after discount 2312.
ఓకేరా. ఓకేరా.
L to XXXL sizes అక్క. ఎంలో ఆల్మోస్ట్ చాలా తక్కువ స్టాక్ ఉంది టిష్యూస్లో అయితే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి కూడాను almost one of the best trending అనమాట. మనం ఒక 6 మంత్స్ నుంచి కూడా సేల్ చేస్తున్న క్యాటలాగ్ ఇది. మంచి lemon yellow colour with blue shade లో దుపట్టా, యోక్ పార్ట్ అంతా కూడా thread work and zari work provide చేస్తారు.
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. టిష్యూ అంటే నిజంగా మనకు పట్టు మెటీరియల్స్ ఉంటాయి కదా, కాస్ట్లీ చీరల్లో ఎలాంటి మెటీరియల్ వస్తుందో అదే material.
యా
Work and colour combination కూడా రియల్లీ ఆసమ్ వచ్చింది.
అండ్ మనకి లైనింగ్ కూడా కాటన్ లైనింగే ప్రొవైడ్ చేస్తారు అక్క. సెల్ఫ్ కలర్ లోనే బాటమ్ వచ్చేసి మస్లిన్ లో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇది వన్ సైడ్ దుపట్టా వస్తుంది అక్క, వీవింగ్ స్టైల్లో వన్ సైడ్ దుపట్టా ఇచ్చేస్తారు. 2290.
నైస్ రా, చాలా బాగుంది.
L to XXXL size కూడాను. సో టిష్యూస్ లో అయితే ఫాస్ట్ గా స్టాక్ అయిపోతుంది అక్క.
ఓకే.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ 3XL అయితే ఫుల్ స్టాక్ ఉంది.
ఓకే.
టిష్యూస్ లో అయితే అన్నిట్లలోనూ 3XL లో అవైలబుల్ ఉంది స్టాక్ అయితే. సో నెక్స్ట్ కూడాను మనకి సేమ్ టిష్యూలోనే వచ్చేస్తుంది. యోక్ పార్ట్ లో వర్క్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అక్క. టిష్యూస్ లో సేమ్ సెల్ఫ్ కలర్ లోనే వర్క్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అండ్ దుపట్టా కూడాను మనకి ఇలా ఫ్లోరల్ కాన్సెప్ట్ లో దుపట్టా ఇచ్చేస్తారు. అండ్ దుపట్టా కూడాను మనకి సేమ్ టిష్యూలో రావడం చాలా గ్రేట్.
ఫ్లోయిగా బాగుంది. అంటే ఇది క్రేప్ లాంటి మెటీరియల్ టిష్యూ మిక్స్ ఇచ్చారండి. నిజంగా ఆసమ్ ఉంది కలర్ డిజైన్ ఎవ్రీథింగ్.
అండ్ ప్రైస్ కూడా చాలా చాలా టార్గెట్ ప్రైస్ అక్క. ఆల్మోస్ట్ 2290 అయితే బడ్జెట్ లో రాదు. అండ్ చాలా బెస్ట్ ప్రైస్ లో వచ్చింది. L to XXXL sizes.
Okay. So ఈ ప్యాచ్ వర్క్ ఇక్కడ కూడా ఇచ్చారండి మనకు, బనారసి వీవుడ్ ప్యాచ్ వర్క్ అనేది. కలర్ కూడా మంచి colour. Yeah, next piece.
And next కూడాను సేమ్ టిష్యూలోనే మనకి దుపటాస్ అండ్ యోక్ పార్ట్ లో వర్క్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అక్క సెల్ఫ్ కలర్ లో. ఇవన్నీ ఆల్మోస్ట్ మనం ఓన్ గా చేయించుకున్నాము. సో that అందుకే మనకి ప్యాటర్న్స్ దుపటాస్ మ్యాచింగ్స్ కూడాను మీకు ఏ ఏ ప్యాటర్న్ మ్యాచింగ్ కావాలంటే ఆ ప్యాటర్న్ మ్యాచింగ్ చేసుకోవచ్చు కూడాను. సో యోక్ పార్ట్ వచ్చేసి వీనెక్ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కాబట్టి వీనెక్ అనేది ట్రై చేశారు. అండ్ ఇక్కడ అంతా కూడాను వర్క్ వస్తుంది, విత్ చిప్ వర్క్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ సేమ్ టిష్యూలోనే ప్లెయిన్ టాప్ వచ్చేసి ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. సెల్ఫ్ బాటమ్ వచ్చేసి మస్లిన్ లో వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా మంచి lemon yellow colour shade లో దుపట్టా ప్రొవైడ్ చేశారు.
Okay
సేమ్ ప్రైస్ వచ్చేసి L to XXXL size 2290.
okay.
Same pattern లో మనకి వన్ మోర్ కలర్ ఆప్షన్ అక్క. So Dupatta change, colour change అయింది అంతే.
Okay.
ప్యాటర్న్ లో ఇక్కడ వచ్చేసి థ్రెడ్ వర్క్ చేంజ్ అవుతుంది, పింక్ Shaded లో వస్తుంది.
Okay, nice.
Same L to XXXL size.
Okay అండి.
అండ్ మళ్ళీ టిష్యూలోనే one more pattern, dupatta style change అవుతుంది అండ్ యోక్ పార్ట్ లో వర్క్ చేంజ్ అవుతుంది అనమాట.
Okay. ఓకే.
సో ఇక్కడంతా కూడా thread work and chip work లాగా ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడంతా కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు ఫుల్లీ. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా హెవీగా వచ్చేస్తుంది.
ఓకే.
L to XXXL and price వచ్చేసి 2290. And one more trending pattern catalogue concept అక్క, మన దగ్గర రెగ్యులర్ గా వెళ్తుంది. ఇప్పుడు మళ్ళీ రీస్టాకింగ్ ఆల్మోస్ట్ ఒక 20 to 30 pieces అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. యోక్ పార్ట్ అంతా కూడాను హెవీగా వీనెక్ మాత్రమే ఇంతకుముందు ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి వీనెక్ కింద డ్రాప్ కాన్సెప్ట్ లో కూడా వచ్చింది అనమాట. అంతా కూడాను హెవీగా థ్రెడ్ వర్క్ అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి
Thread work, real mirror work, bead work కూడా ఉంది.
బీడ్ వర్క్ కూడా వచ్చేసింది. And fabric dola silk fabric, 3/4 sleeves వస్తుంది.
material dola silk.
స్లీవ్స్ కూడాను మనకి ఇలా ఫినిషింగ్ ఇచ్చేస్తారు అక్క, నీట్ గా వర్క్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఆల్మోస్ట్ ఎన్ని పీసెస్ సేల్ అవుతున్నాయి అంటే అన్ని పీసెస్ సేల్ అవుతున్నాయి అనమాట. అండ్ దీంట్లో దుపట్టా కోసమే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు. So dupatta cut work dupatta with organza వస్తుంది ఫ్లోరల్. అండ్ లాస్ట్ టైం కన్నా కూడా ఈసారి ఫ్లోరల్ పైన వర్క్ అనేది హైలైట్ చేస్తారు, మిర్రర్స్ అండ్ పర్ల్స్ తో హైలైట్ వచ్చింది అనమాట.
ఓకే.
అండ్ బాటమ్ కూడాను మనకి డిజైనర్ వేర్ లో ఇలా వర్క్ అనేది ఫినిషింగ్ ఇచ్చేసారు అక్క. సో సైజెస్ కూడా M to XXL sizes వరకు కూడా అవైలబుల్ ఉంది. After discount price 2789.
Okay, perfect ఉంది డ్రెస్ అయితే.
And yeah perfect ఉంటుంది fittings.
హెవీగా వర్క్ ఉంది కాబట్టి మనకు కంప్లీట్లీ వర్త్ఫుల్ ప్రైస్ అండి. అండ్ దాని అది అండ్ అందులోనే ఇదరా ఇంకొకటి.
Yeah next colour option pink. ఎందుకంటే ఇందులో చాలా కస్టమర్స్ రీస్టాక్ కోసం వెయిట్ చేస్తున్నారు అక్క, వాళ్ళందరి కోసం జస్ట్ నేను అప్డేట్ ఇస్తున్నాను. ఆల్రెడీ చాలా కస్టమర్స్ స్టోర్కి వచ్చిన వాళ్ళందరూ కూడా పిక్ చేసుకున్నారు, ఖచ్చితంగా each and every customer pick చేసుకుంటున్నారు.
యా.